గ్రౌండ్ ఖర్చు ఇప్పటి వరకు అక్షరాల లక్ష రూపాయల వరకు అయితే వస్తుంది. తన సొంత డబ్బులే ఖర్చు చేస్తాండు ఇప్పటి వరకు. Hi friends, welcome back to Anvesh Chats. మా గ్రౌండ్ పనులు అయితే ఒక కొలిక్ అయితే వచ్చేసినాయి. సంక్రాంతి దగ్గర పడ్డంతో ఎక్కడా ఆపకుండా పనులైతే తొందరగా జరిపించేస్తాడు సురేష్ అన్న. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో పిచ్ అయిపోవాలని రోలర్ని అయితే తెప్పించేసిండు. దీన్ని మా చిన్నప్పుడు బిసుగుండు అనేటోళ్ళము. మీలో ఎంతమందికి బిసుగుండు అంటే తెలుసో తెలియజేయండి. ఇలా ఫస్ట్ వాటరింగ్ చేసిన తర్వాత ఆ తర్వాత మట్టి పోసి రోలింగ్ చేసేస్తే గానీ పిచ్ కరెక్ట్ గా సెట్ అయిపోయింది. తాను అనుకున్న పనికి ఇలాంటి పెద్ద మనుషులు కూడా తోడైతే చాలా సంతోషము. ఇక మొత్తం గ్రౌండ్ చుట్టూ ఎక్కడెక్కడైతే లెవెల్ లేదో మొత్తం లెవెల్ చేసేసి రోలింగ్ అయితే చేసేస్తున్నాము.
మనతో పాటే ఉంటూ ముందుకు నవ్వుతూ కనిపించి వెనకల మాత్రం ఈ పనులు ఏమీ జరగకూడదని అనుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ దాటుకొని తన వంతుగా ఒక్కడుగు ముందుకేసి ఇంతవరకు తీసుకురావడం అంటే చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. మొత్తానికి ఈ సంక్రాంతికి మా ఊరికైతే కొత్త గ్రౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇక మొత్తానికి పిచ్ రోలింగ్ పడి కూడా అయిపోయింది. ఒక త్రీ ఫోర్ డేస్ క్యూరింగ్ జరిగితే సెట్ అయిపోయింది పిచ్. రోలింగ్ అయిపోయిన తర్వాత ఇలా అయితే వచ్చేసింది మన పిచ్. సరే మరి మ్యాచ్ల్లో కలుద్దాం. సబ్స్క్రైబ్.